నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. అశోకావదానంలో నిన్న మనము అశోకుని జననము అనే భాగంలో పింగళవత్స ఆజీవక పరివ్రాజకుడు అశోకుడు రాజవుతాడని తెలిసి అశోకుని తల్లిని రాజమాతగా గౌరవిస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ ఉంటే ఎప్పుడైనా రాజు మిమ్మల్ని ఎవరు రాజవుతారు కొడుకుల్లో అని అడగవచ్చు. అందువల్ల మీరు సత్యాన్ని చెప్తే మీకు ప్రమాదము, ఎందుకంటే అశోకుడు అంటే రాజుకి ఇష్టం లేదు. అందువల్ల మీరు సరిహద్దు రాజ్యానికి వెళ్ళి అశోకుడు రాజైన తర్వాత తిరిగి రండి అని అంటుంది. అప్పుడు ఆయన అదేవిధంగా సరిహద్దు రాజ్యానికి వెళతాడు. అంతవరకు చెప్పుకున్నాం. రాజు బిందుసారునికి వ్యతిరేకంగా తక్షశిలా నగరంలో తిరుగుబాటు చెలరేగింది. రాజు బిందుసారుడు అశోకుని పిలిచి, కుమార, తక్షశిలా నగరాన్ని అదుపు చేయు అని చెప్పి చతురంగ బలాలను ఇచ్చాడు. కానీ వాహనాలను, ఆయుధాలను ఇవ్వలేదు. అశోకుడు పాటలీపుత్రం నుండి బయలుదేరుతుండగా సైనికులు, మన సైన్యానికి ఆయుధాలు ఇవ్వబడలేదు, మనం వేటితో ఎలా యుద్ధం చేయాలి అన్నారు. అశోకుడు వారితో, నేను రాజును అయ్యే కుశలకర్మను చేసిన వాడనైతే ఆయుధాలు వచ్చుగాక అన్నాడు. అన్న వెంటనే భూమి తెరుచుకొని దేవతలు సైన్యానికి ఆయుధాలను ఇచ్చారు. కుమారుడు చతురంగ బలాలతో తక్షశిలకు వెళ్ళాడు. అశోకుడు చతురంగ బలాలతో వస్తున్నాడని విన్న తక్షశిలావాసులైన పౌరులు 3.5 యోజనాల వరకు మార్గాన్ని అలంకరించి పూర్ణకుంభాలతో స్వాగతం పలికి, మేము కుమారునికి గాని బిందుసార రాజుకు గాని వ్యతిరేకులము కాదు, కానీ దుష్టులైన అమాత్యులు మమ్ములను అవమానించారు అన్నారు. వారు అశోకుని గొప్ప సత్కారంతో తక్షశిలలో ప్రవేశింపజేశారు. మరికొంతకాలం తర్వాత ఇదే విధంగా కశరాజ్యంలో తిరుగుబాటు చెలరేగినప్పుడు కూడా రాజు అశోకుని అక్కడికి పంపించాడు. అక్కడ ఇద్దరు మహాయోధులు అశోకుని ఆశ్రయించారు.
గొప్ప వీరులు అశోకుణ్ణి ఆశ్రయించారు. అశోకుడు వారికి జీవన భృతిని ఏర్పాటు చేశాడు. వారు అతని ముందు నడుస్తూ పర్వతాల గుండా మార్గాన్ని ఏర్పరిచేవారు. సముద్ర పర్యంతం గల భూమండలమంతటా అశోకుడు రాజవుతాడు, ఎవరూ అతనిని వ్యతిరేకించకూడదు అని దేవతలు అందరినీ ఆజ్ఞాపించారు. ఒకనాడు సుసీమ కుమారుడు రాజోద్యానము నుండి తిరిగి వస్తూ పాటలీపుత్రంలో ప్రవేశిస్తున్న సమయంలో బట్టతలగల ప్రధాన అమాత్యుడు నగరం నుండి బయటకు పోతున్నాడు. సుసీముడు బయట నుంచి నగరంలోకి వస్తున్నప్పుడు ఈ బట్టతల ఉన్న అమాత్యుడు నగరం నుంచి బయటకు పోతున్నాడు. అతన్ని చూసి సుసీమ కుమారుడు సరదాగా అతని తలపై చిటిక వేశాడు. అమాత్యుడు, నేడు ఇతడు నన్ను తలపై చేతితో చిటిక వేశాడు, కానీ రేపు రాజైతే నా తలపై కత్తినుంచుతాడు. అశోకుడు చతుర్భాగ చక్రవర్తిగా నిర్దేశింపబడ్డాడు. అతన్నే రాజుగా అభిషేకించాలి. ఇతడు రాజు కాకుండా చూడాలి అనుకున్నాడు. అతడు 500 అమాత్యులలో సుసీముని పట్ల భేదాన్ని కలుగజేశాడు. వాళ్ళందరి మనసుల్ని విరిచివేశాడు. ఎవరి పట్ల? సుసీముని పట్ల. తక్షశిలలో మళ్ళీ తిరుగుబాటు లేచింది. దానిని అణచిరమ్మని రాజు సుసీమ కుమారుని పంపించాడు. సుసీముడు దానిని అణచలేకపోయాడు. ఇక్కడ రాజు ఆరోగ్యము చెడిపోయింది. అప్పుడు రాజు అశోకుని తక్షశిలకు పంపించి సుసీమ కుమారుని ఇక్కడికి పిలిపించండి, అతన్ని రాజుగా అభిషేకించాలి అని ఆదేశించాడు. తక్షశిలలో తిరుగుబాటును అణచివేయడానికి రాజు సుసీమ కుమారుణ్ణి పంపించాడు. కానీ అతడు దాన్ని అణచలేకపోయిండు. ఇక్కడ రాజు ఆరోగ్యము చెడిపోయింది. అప్పుడు రాజు ఏమన్నాడు? అశోకుణ్ణి తక్షశిలకు పంపించి సుసీముణ్ణి ఇక్కడికి పిలిపించండి, అతన్ని రాజుగా అభిషేకించాలి, ఎందుకంటే నేను ఎప్పుడు పోతానో తెలియదు అని అన్నాడు. కానీ అమాత్యులందరూ అశోకుడి పక్షంలో ఉంటారు. వారు అశోకునికి పసుపును పూశారు. లక్కను కరిగించి కరిగిన రసాన్ని లోహపాత్రకు పూసి రాజు వద్దకు కొనిపోయి అశోకుడు రోగగ్రస్తుడై ఉన్నాడని, తక్షశిలకు వెళ్ళటం సాధ్యం కాదని చెప్పారు.
రాజు బిందుసారుడు కొసప్రాణంతో ఉన్నప్పుడు అమాత్యులు అశోకుని సర్వాభరణాలతో అలంకరించి అతని వద్దకు తీసుకొని పోయి, ఇప్పటికీ ఇతన్ని రాజుగా నిలుపండి, సుసీమ కుమారుడు వచ్చిన తర్వాత అతన్ని రాజుగా నిలుపుతాము అన్నారు. రాజుకు కోపం వచ్చింది. అశోకుడు, నేను ధర్మబద్ధంగా రాజునయ్యేది ఉంటే దేవతలే నాకు పట్టం కడతారు అన్నాడు. అప్పుడు దేవతలు పట్టం కట్టారు. అది చూచి రాజు బిందుసారుడు నోటి నుండి వేడి రక్తం కక్కుకొని చనిపోయాడు. అంటే ఇక్కడ అతని మాటను ధిక్కరించి అమాత్యులు ఇతనికి పట్టము కట్టినట్టుగా అర్థం చేసుకోవాలి. ఈ విధంగా బిందుసారుడు చనిపోయిండు. అశోకుడు రాజు కాగానే పైన యోజన పర్యంతము యక్షులు, కింద యోజన పర్యంతము నాగులు అతని ఆదేశాలను వినసాగారు. అతడు రాధాగుప్తుని ప్రధాన అమాత్యుడుగా నియమించాడు. రాజు బిందుసారుడు చనిపోయాడని, అశోకుడు రాజుగా నియమించబడినాడని విన్న సుసీమ కుమారుడు రోషంతో వెంటనే పాటలీపుత్రానికి తిరిగి వచ్చాడు. అశోకుడు పాటలీపుత్రం యొక్క రెండు ద్వారాల వద్ద తన ఇద్దరు మహాయోధులను, మూడవ ద్వారం వద్ద రాధాగుప్తుని నియమించి తూర్పు ద్వారం వద్ద తాను స్వయంగా నిలబడ్డాడు. రాధాగుప్తుడు పూర్వద్వారం వద్ద యంత్రమయమైన ఏనుగును నిలిపి, అంటే ఇప్పటి రోబో లాంటిదన్నమాట, ఏనుగును నిలిపి దానిపై అశోకుని ప్రతిమను ఉంచాడు. దాని ముందర పెద్ద గోతిని తవ్వించి అందులో చంద్రనిప్పులను పోసి పైన గడ్డిని పరిపించి దానిపై మట్టిని వెదజల్లాడు. అప్పుడు అతడు సుసీముని వద్దకు పోయి, అశోకుని చంపగలిగితే నీవే రాజు అవుతావు అని రెచ్చగొట్టాడు. అశోకునితో యుద్ధం చేస్తాను అనుకొని అతడు వేగంగా తూర్పు ద్వారం వద్దకు పోయి చంద్రనిప్పులు గల గోతిలో పడి బాధాకరమైన అకాల మృత్యువును పొందాడు. అతడు చనిపోయిన వెంటనే అతని ముఖ్య యోధుడు భద్రాయుధుడు తన వేల మంది అనుచరులతో బుద్ధశాసనంలో ప్రవ్రజించి అర్హత్వాన్ని పొందాడు. సుసీముడు చనిపోయిన తర్వాత ఇంకా అతని అనుచరులందరూ ఏం చేస్తారు? ఇక్కడ ఉంటే మీరు సుసీముడి పక్షము అని అశోకుడు చంపించవచ్చు, అందువల్ల మనము సంఘంలో చేరిపోదామని వాళ్ళంతా బుద్ధ శాసనంలో ప్రవ్రజ్య తీసుకున్నారు. వారి ముఖ్యుడు భద్రాయుధుడు అర్హత్వాన్ని పొందాడు. అశోకుడు రాజైన తర్వాత అనేక మంది మంత్రులు అతని పట్ల అవిధేయతతో ఉన్నారు. ఇంకా చాలామంది మంత్రులు అతని పట్ల విధేయంగా లేరు. వారి విధేయతను పరీక్షించడానికి అశోకుడు వారిని పుష్ప ఫలవృక్షాలను నరికి ముళ్ళ వృక్షాలను పెంచండి అని ఆజ్ఞాపించాడు. వారి విధేయతను పరీక్షించడానికి ఫలపుష్ప వృక్షాలను నరికివేసి ముండ్ల వృక్షాలను పెంచండి అని అన్నాడు. వారు దేవరవారు పొరపడుతున్నారు, పుష్పఫల వృక్షాలను పెంచి ముండ్ల వృక్షాలను నరికివేయాలి అన్నారు. రాజు 3 సార్లు ఆజ్ఞాపించాడు. కానీ వారు ప్రతిసారి అదే మాట అన్నారు. రాజు కోపంతో ఒర నుండి ఖడ్గాన్ని తీసి ఆ 500 మంత్రుల తలలను నరికి వేశాడు. ఒకసారి రాజు అశోకుడు వసంతకాలంలో అంతఃపుర జనంతో నగరంలోని తూర్పు భాగంలోని ఉద్యానానికి పోయాడు. వనంలోని చెట్లు ఫలపుష్పాలతో అందంగా ఉన్నాయి. అక్కడ తిరుగుతూ పుష్పాలతో శోభిస్తున్న అశోక వృక్షాన్ని చూసి ఇది నా పేరు గలది అని దానిని ఎంతో ఇష్టపడ్డాడు. అతడు గరుకు చర్మం కలవాడు కావటం వలన యువతులు అతని స్పర్శను ఇష్టపడేవారు కాదు. రాజు నిద్రపోగానే ఆ అంతఃపుర కాంతలు రాజు మీది కోపంతో నిండా పూలుగల ఆ అశోక వృక్షపు కొమ్మలను నరికివేశారు. నిద్ర మేల్కొన్న తర్వాత రాజు ఆ అశోక వృక్షాన్ని చూసి వాటిని ఎవరు నరికారు అని దగ్గరగల పరిచారకులను అడిగాడు. వారు దేవా, అంతఃపుర స్త్రీలు అన్నారు. ఒళ్ళు తెలియని కోపంతో రాజు ఆ 500 స్త్రీలను దహన గృహంలో ప్రవేశింపజేసి కాల్చివేశాడు. అంటే సజీవ దహనం అన్నమాట. ఇటువంటి క్రూర కర్మల వలన అతనికి చండరాజు, చండాశోకుడు అనే పేరు స్థిరపడిపోయింది.
ప్రధాన అమాత్యుడు రాధాగుప్తుడు, దేవ, మీరు స్వయంగా ఇటువంటి క్రూరకర్మలను చేయకూడదు. దేవరవారు చంపాలనుకున్న వారిని చంపేందుకు వధకుని నియమించాలి అన్నాడు. అప్పుడు రాజు వధకుని వెదకండి అని ఆజ్ఞాపించాడు. పాటలీపుత్రానికి కొంత దూరంలో కొండ మొదట ఒక పల్లెటూరు ఉంది. అక్కడ ఒక సాలే నివసిస్తున్నాడు. అతనికి పుత్రుడు కలిగాడు. వారు వానికి గిరికుడు అని పేరు పెట్టారు. వాడు క్రూరుడు, దుష్టాత్ముడు, తల్లిదండ్రులను తిట్టేవాడు, మగపిల్లలు ఆడపిల్లలను కొట్టేవాడు, చీమలను ఈగలను ఎలుకలను చంపేవాడు, నీటిలోని చేపలను బడిసకర్రతో కొట్టి చంపేవాడు. వాడు చండుడు కనుక అందరూ వానిని చండగిరికుడు అనేవారు. అతని పాపచరితము రాజపురుషుల దృష్టికి వచ్చింది. వారు అతనితో, నీవు రాజు అశోకునికై వధ్యకర్మలను చేయగలవా అన్నారు. అతడు, నేను ఈ మొత్తము జంబూద్వీపాన్ని చంపగలను అన్నాడు. అంటే జంబూద్వీపంలోని ప్రజలందరినీ చంపగలను అన్నాడు. వారు ఆ విషయాన్ని రాజుకు తెలియజేశారు. రాజు పోయి అతన్ని తీసుకురండి అన్నాడు. రాజపురుషులు చండగిరికునితో, రాజు రమ్మంటున్నాడు పద అన్నారు. అతడు నా తల్లిదండ్రులను అడగాలి అని తల్లిదండ్రుల వద్దకు పోయి, అమ్మా నాన్న, నేను రాజు అశోకుని వద్ద వధకుడుగా చేరడానికి అనుమతించండి అన్నాడు. వారు వద్దన్నారు. అతడు వారి ప్రాణాలు తీసి రాజపురుషుల వద్దకు పోయాడు. వారు ఆలస్యంగా వచ్చావెందుకు అని అడిగితే విషయాన్ని వివరించి చెప్పాడు. వారు అతన్ని రాజు అశోకుని వద్దకు తీసుకొని పోయారు. రాజుతో అతడు, నాకు ఒక ఇంటిని నిర్మించి ఇవ్వండి అన్నాడు. రాజు ద్వారం మాత్రం రమణీయంగా ఉండి లోపల పరమదారుణంగా ఉండే ఇంటిని నిర్మింపజేశాడు. దానికి రమణీయక బంధనం అనే పేరు స్థిరపడింది. గిరికుడు, దేవా, నాకు ఒక వరమివ్వాలి. ఈ ఇంటి లోపల ప్రవేశించిన వారు మరల బయటకు పోకూడదు అన్నాడు. రాజు అలాగే కానీ అన్నాడు. ఇతడు చండగిరికుడు, అతడు చండాశోకుడు. ఒకనాడు చండగిరికుడు కుక్కుటారామానికి వెళ్ళాడు.
అక్కడ భిక్షువులు బాలపండిత సూత్రాన్ని చదువుతున్నారు. ప్రాణులు నరకంలో పుడతారు. నరకపాలకులు వారిని పట్టుకొని కాలుతున్న, వెలుగుతున్న, మంటలు గక్కుతున్న ఇనుప నేల మీద వెలకిలా పరుండబెట్టి ఇనుప కమ్మితో వారి నోళ్లను తెరిచి కాలుతున్న, వెలుగుతున్న, మంటలు గ్రక్కుతున్న ఇనుపగుండ్లను వారి నోటిలో వేస్తారు. అవి వారి పెదవులను కాలుస్తాయి, నాలుకను కాలుస్తాయి, కంఠాన్ని కాలుస్తాయి, కంఠనాళాన్ని, హృదయాన్ని, హృదయ సమీపాన్ని, చిన్న ప్రేవులను, పెద్ద ప్రేవులను కాల్చి కిందికి వెళ్ళిపోతాయి. భిక్షువులారా, నరక బాధలు ఇలా ఉంటాయి అని వాళ్ళు ఆ సూత్రంలో చదువుతున్నారు. సూత్రాన్ని చదువుతున్నప్పుడు ఈ విషయం వచ్చింది. ఇది ఉన్నది దాంట్లో, బాలపండిత సూత్రంలో ఉన్నది. ఇది అంతా అతడు వింటూ ఉన్నాడు చండగిరికుడు. ప్రాణులు నరకంలో పుడతారు. నరకపాలకులు వారిని పట్టుకొని కాలుతున్న, వెలుగుతున్న, మంటలు గక్కుతున్న ఇనుప నేల మీద వెల్లకిలా పరుండబెట్టి ఇనుప కమ్మితో వారి నోళ్లను తెరిచి వాటిలో మరుగుతున్న రాగి ద్రవాన్ని పోస్తారు. అది శరీరాన్నంతా గాలుస్తూ కిందికి పోతుంది. భిక్షువులారా, నరక దుఃఖాలు ఇలా ఉంటాయి. ప్రాణులు నరకంలో పుడతారు. నరకపాలకులు వారిని పట్టుకొని కాలుతున్న, వెలుగుతున్న, మంటలు గక్కుతున్న ఇనుప నేల మీద తలకిందులుగా నిలబెడతారు. కాలుతున్న ఇనప తీగతో వారి శరీరాల మీద గుర్తులు పెడతారు. కాలుతున్న, వెలుగుతున్న, మంటలు గక్కుతున్న భీకరమైన ఇనపగొడ్డలితో బలమైన దెబ్బలు కొడుతూ సున్నితంగా తొలుస్తూ వారిని పైనుండి కిందికి, కింది నుండి పైకి 8వ భాగంగా, 6వ భాగంగా, 4వ భాగంగా, వృత్తాలుగా, మండలాలుగా ముక్కలు ముక్కలు చేస్తారు. భిక్షువులారా, నరక బాధలు ఇలా ఉంటాయి. ప్రాణులు నరకంలో పుడతారు. నరకపాలకులు వారిని పట్టుకొని కాలుతున్నా, వెలుగుతున్నా, మంటలు గ్రక్కుతున్న ఇనుపనేల మీద తలకిందులుగా నిలబెడతారు. కాలుతున్న ఇనపతీగతో శరీరాల మీద గుర్తులు పెడతారు. అప్పుడు వారు కాలుతున్న మంటలు లేని ఇనుపనేలపై వారిని నరుకుతూ ముక్కలు చేస్తూ ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా బాధ పెడుతూ ఉంటారు. నరక బాధలు ఇలా ఉంటాయి.
ప్రాణులు నరకంలో పుడతారు. నరకపాలకులు వారిని పట్టుకొని కాలుతున్న మంటలు గక్కుతున్న ఇనుపనేల మీద వెలకిలా పడుకోబెడతారు. అప్పుడు వారు 5 రకాల బంధనాలను వేస్తారు. 2 చేతులలో ఇనుప మేకులను కొడతారు. 2 పాదాలలో ఇనుప మేకులను కొడతారు. నడుములో హృదయంలో ఇనుప మేకులు కొడతారు. భిక్షువులారా, నరకంలోని తీవ్ర బాధలు ఇలా ఉంటాయి. అది విని 5 వేదనలు ఇలా ఉంటాయి అనుకున్నాడు చండగిరికుడు. ఈ 5 రకాల బాధల గురించి మనం ఇందాక చెప్పుకున్నాం. ఓహో, ఇవి ఈ విధంగా ఉంటాయి అనుకున్నాడు చండగిరికుడు. వాటిని తన భవనంలో అమలు చేయసాగాడు. రమణీయంగా ఉన్నది ఈ భవనము అని ఎవరైనా లోపలికి వెళ్తే వాళ్ళ మీద ఈ ప్రయోగం అంతా చేస్తూ ఉన్నాడు అనమాట. ఎవరు వెళ్తే వాళ్ళ మీద. ఇక్కడికి ఈరోజు చాలు.